అఖండ భారతావని కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలను విశాఖ నగరంలో ఘనంగా నిర్వహించారు. గాజువాక నియోజకవర్గం పాత కర్నివానిపాలెం భాజపా కార్యాలయంలో పార్టీ కన్వీనర్ కర్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల సందర్భంగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
తీసుకుని ముక్క ముక్క తీసుకుని అలా తీసుకున్నాను. ఇద్దరు తీసుకుని సాయి మీరు మనోహర్ గారు
भारत माता की, भारत माता की, भारत माता की। मातरम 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 मातरम। जोहार जोहार
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి జోహార్.
जोहार जोहार
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి జోహార్.
जोहार जोहार।
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈరోజు జనసంఘ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మా పార్టీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీ పెట్టి తర్వాత జనతా పార్టీగా, భారతీయ జనతా పార్టీగా ఈరోజు రూపాంతరం చెంది ప్రపంచంలోనే అత్యధిక సభ్యులు 14 కోట్ల పైగా సభ్యులు ఉన్నటువంటి ఏకైక పార్టీగా అవతరించింది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా నేటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే శక్తివంతమైన అభివృద్ధి చెందిన భారతదేశంగా 2047 నాటికి తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా వికసిత భారత్ సంకల్పం తీసుకుని పనిచేస్తున్నారు. మరి ఆయన యొక్క అడుగుజాడల్లో మనం అంతా కూడా నడవాలి. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అఖండ భారతావని కోసం ఆయన ప్రాణత్యాగం చేశారు. మరి ఆర్టికల్ 370 రద్దు చేయాలని అప్పుడే కోరారు. మరి భారతదేశంలో అప్పుడు కాశ్మీర్లో, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో 2 జెండాలు, 2 రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు ఉండేవారు. అవన్నీ చల్లవని చెప్పి అప్పుడులోనే ఆయన నినదించారు. అఖండ భారతావని కోసం ఆయన ఎంతో విశేషంగా కృషి చేసి ప్రాణాలు కూడా కోల్పోయిన మహానేత. మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు గుంటూరు శంకర్రావు గారు, మురకులపల్లి ప్రకాష్ గారు, నాగేశ్వరరావు గారు, వెంకటరమణ గారు, రమణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఏకే సింగ్ గారు, మనోహర్ గారు, సాయి గారు, శ్రీనివాస్ గారు, రాజశేఖర్ గారు, అందరికీ పేరు.